హాయ్ ఫ్రెండ్స్, అరిసెలు అంటే కాకులకి చాలా ఇష్టం అంట. నేనైతే కొన్ని అరిసెలను అయితే కాకులకి పెట్టాను. సో మనుషుల కన్నా ఎవరో ఒకరు ఇస్తారు కానీ చేసుకోకపోయినా ఎక్కడో ఒకరు దొరుకుతాయి, కానీ కాకులకి ఇచ్చే వాళ్ళు ఎవరు ఉండరు అనమాట. అందుకనే నేను కాకులకి పెడుతున్నాను. నేనైతే ఇవాళ ఒక మంచి విషయాన్ని అయితే చెప్పాలనుకుంటున్నాను. అభివృద్ధికి సంబంధించిన విషయం అనమాట. ఏ మనిషి అయినా అభివృద్ధి చెందాలంటే ఎలాంటి లక్షణాలు ఉండాలో చెప్తాను. నాకు పాలిటిక్స్ అంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, కానీ నాకు పర్సనల్గా నారా చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన కష్టపడి పైకొచ్చిన మనిషి అనమాట. ఎథిక్స్ని ఫాలో అవుతూ, నీతి నిజాయితీ ఇలాంటివన్నీ ఫాలో అవుతూ పైకొచ్చిన మనిషి. అలాంటి వ్యక్తి పైన కూడా అన్యాయంగా కేసు పెట్టి జైలుకి పంపించారు. కానీ నీతి నిజాయితీ ఎప్పటికైనా గెలుస్తాయని ఆయన ప్రభుత్వం నెక్స్ట్ వచ్చిందనమాట. న్యాయం గెలుస్తుందనడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. ఇప్పటికీ ఎన్ని అభివృద్ధి పనులు చేస్తున్నారంటే గూగుల్ కంపెనీని, ఇంకా యూట్యూబ్కి సంబంధించిన బ్రాంచెస్ని, ఎంతోమంది నిరుద్యోగులకి ఫ్యూచర్ ఉంటుందని ఎన్నో అభివృద్ధి పనులు అయితే చేస్తున్నారు. ఇంకా ఫ్రీ బస్సెస్ అని చాలా అభివృద్ధి పనులు అయితే చేస్తున్నారు. ఇలా ఉండాలన్నమాట మనుషులు అంటే. ఈవెన్ వాళ్ళ అబ్బాయి నారా లోకేష్ గారు కానీ అలాంటి పనులే చేస్తున్నారు, అభివృద్ధి పనులు చేస్తున్నారు. సో తండ్రి ఎలా ఉంటే పిల్లలు కానీ అలా ఉంటారనమాట. సో తండ్రి ఎథిక్స్ ఫాలో అవుతున్నారు కాబట్టి వాళ్ళ అబ్బాయి కూడా ఎథిక్స్ ఫాలో అవుతున్నారు. ఇలాంటి వాళ్ళు నిజంగా గాడ్స్ గిఫ్ట్ అనమాట రాష్ట్రానికి. ఇంకా నా పర్సనల్గా అయితే నేను ఫేస్ చేసింది అయితే చెప్తాను. నా పెళ్ళికి ముందైతే మా అబ్బాయికి పెద్దగా శాలరీ లేకపోయినా మాకు ఆస్తులు ఉన్నాయి, మాకేం తక్కువ, మేము చాలా బాగుండే వాళ్ళం అని చెప్పి అవసరానికి చీటింగ్ చేసి అయితే పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. పెళ్ళయ్యాక వాళ్ళు మాత్రమే ఎంజాయ్ చేస్తారనమాట. వాళ్ళు రకరకాల మంచి మంచి చీరలు, మంచి మంచి నగలు అన్నీ వాళ్ళు పెట్టుకుంటారనమాట. మా అబ్బాయికి తక్కువ శాలరీ వస్తుంది అని చెప్పేసి కోడలు జీతం అంతా తీసుకుంటారనమాట. వాళ్ళు మాత్రం కొడుకుకి తక్కువ శాలరీ అయితే ఆస్తులు ఉన్నాయి కదా, వాళ్ళు కదా హెల్ప్ చేయాల్సింది, అలా జరగదనమాట. కోడలు జీతం మొత్తం తీసుకొని ఈ కొడుకు దగ్గరే, అదే ఏ కొడుకు అయితే తక్కువ జీతం ఉంటుందో ఆ కొడుకు దగ్గరే కారు తీసుకుంటారనమాట. ఏ కొడుకు అయితే సంపాదిస్తాడో ఆ కొడుకు భార్యకి నగలు అన్నీ తీసుకుంటున్నా వాళ్ళని ఏమి అనరనమాట. వాళ్ళు మాత్రమే అభివృద్ధి చెందాలి, మిగతా వాళ్ళంతా మేము తెచ్చేస్తున్నాం కదా తిండి తినేసి గమ్మున కూర్చోవాలంట, ఏం తక్కువ తెచ్చి తిండి పెడుతున్నాం కదా అని అనమాట ఇలా మాట్లాడతారు. అసలు ఎథిక్స్ అనేది లేదా అసలు వీళ్ళకి? నారా చంద్రబాబు నాయుడు గారు అలాంటి వాళ్ళు ఎలా ఎథిక్స్ ఫాలో అవుతున్నారు?